వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ.
వర్ధిల్లాలి.
ప్రియమైన మిత్రులారా, ఈరోజు దేశవ్యాప్తంగా చూసుకుంటున్నప్పుడు మొత్తంగా కూడా ఆయా కులాలలో ఉన్నటువంటి పేదలు చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది. ముఖ్యంగా మన ప్రాంతంలో దాదాపుగా ఈ రేపల్లె ఏరియాలో నిరుపేద యానాదుల పరిస్థితి చాలా దుర్భరంగా ఉన్న పరిస్థితి ఉంది. నిరుపేద యానాదుల జనాభా ఎంత జనగణనలో భాగంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తక్షణమే తేల్చాలని చెప్పేసి అని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాము. అంతేకాదు, ఈ రేపల్లె నియోజకవర్గంలో కానీ, దేశంలో కానీ, రాష్ట్రంలో కానీ అనేక ప్రాంతాలలో ఏ కులాల జాబితా ఎంత ఉందని చెప్పేసి అన్నది కేంద్ర ప్రభుత్వం వెంటనే ఒక జాబితాను సర్వే చేసి జాబితాను తయారు చేయాలని చెప్పేసి అని, ప్రజల ముందు ఉంచాలని చెప్పేసి అని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాము. దాంట్లో భాగంగానే మహాత్మా జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే 152వ సత్యశోధక్ సమాజ్ సంస్థను స్థాపించిన సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ప్రతి గ్రామంలోనూ, ప్రతి మండలంలోనూ, మండల కేంద్రంలోనూ, ప్రతి జిల్లా కేంద్రంలోనూ సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ చేయమని అని చెప్పేసి అని పిలుపునిచ్చింది కేంద్ర పార్టీ. దాంట్లో భాగంగానే ఈరోజు కేంద్ర పార్టీ పిలుపు మేరకు ఈరోజు రేపల్లెలో కూడా ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. ముఖ్యంగా రేపల్లె నియోజకవర్గంలో యానాదుల జనాభాకి తగిన విధంగా వాళ్ళకి ఆయా ప్రభుత్వ నిధులను కేటాయించాలని, ముఖ్యంగా ఎస్టీ కార్పొరేషన్ ద్వారా వీళ్ళ జీవనానికి అవసరమైనటువంటి గొర్రెలు, మేకలు తదితర జీవనోపాధి వృత్తులను కార్పొరేషన్ ద్వారా వీళ్ళకి తక్షణమే మంజూరు చేయాలని చెప్పేసి అని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను మేము డిమాండ్ చేస్తున్నాము ఈ సందర్భంగా. అంతేకాదు, ఇక్కడ మొత్తంగా కూడా నిరుపేద యానాదులు పాసి పనులు చేస్తున్న పరిస్థితి ఉంది. రైతుల ఇళ్లలోనూ, ఉద్యోగుల ఇళ్లలోనూ, సంపన్నుల ఇళ్లలోనూ అంట్లు కడిగి, వాకిళ్ళు ఉడిచి, ముగ్గులేసేసి చాలా పనులు చేస్తున్న పరిస్థితి ఉంది. వాళ్ళకి శ్రమకు తగినటువంటి ఇలా వేతనాలు, వాళ్ళకి శ్రమ తగినటువంటి బడ్జెట్ వాళ్ళకి ఇవ్వటం లేదు. కనుక తక్షణమే దీని మీద కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించాలని, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పాలకులు స్పందించాలని చెప్పేసి అని, ముఖ్యంగా అనగాని సత్యప్రసాద్ గారు మంత్రిగా అయ్యారు కనుక వీళ్ళ యొక్క జీవన స్థితిగతుల మీద కూడా ఆలోచించాలని చెప్పేసి అని మేము సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీగా డిమాండ్ చేస్తున్నాము. ఇప్పటికే ఎస్టీ కార్పొరేషన్ నిధులు దుర్వినియోగం అవుతున్న పరిస్థితి ఉంది. ఎస్టీ కార్పొరేషన్ నిధులు ఎస్టీలకు వినియోగించడం లేదు. కనుక ఎస్టీ కార్పొరేషన్ నిధులను మొత్తాన్ని కూడా ఏ మేరకున్న అభివృద్ధికి నోచుకోక ఆమడి దూరంలో కాలువ కట్టల మధ్య డొంకల్లోనూ లేకపోతే రోడ్డు మార్జిన్లోనూ నివాసం ఉంటున్నటువంటి పేదలను గుర్తించాలి, నిరుపేద యానాదులను గుర్తించాలి, వాళ్ళ అభివృద్ధికి తోడ్పడాలని చెప్పేసి అని మేము డిమాండ్ చేస్తున్నాము. ఇప్పటికే అనేక పోరాటాల ద్వారా రేపల్లెలో అనేక కార్యక్రమాలు చేశాము. కనుక ఇప్పటికైనా స్పందించేసేసి నిరుపేదలకు సంబంధించిన దాంట్లో, నిరుపేద యానాదులకు సంబంధించిన దాంట్లో మంచి గృహాలు నిర్మించాలని చెప్పేసి అని వాళ్ళ జీవనభృతికి అవసరమైన కార్యక్రమాన్ని సంబంధించిన దాంట్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేయాలని చెప్పేసి అని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాము. తక్షణమే ఏదైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంబంధించిన దాంట్లో రేపల్లెలో ఈ ప్రాంతంలో నిరుపేద యానాదులు పడుతున్నటువంటి బాధలను గుర్తించి వాళ్ళకి సంబంధించిన దాంట్లో సమస్యలను పరిష్కరించాలని చెప్పేసి అని ఈ సందర్భంగా మేము ఈ ప్రాంత రాజకీయ నాయకులను, ప్రధానంగా శాసనసభ్యులను కోరుతున్నాము. ఈ ప్రాంత మంత్రి గారిని కోరుతున్నాము. తక్షణమే ఇల్లు సర్వే చేయించాలి. ఆ సర్వే చేయించిన దాంట్లో మేము ఒక్కటే అడుగుతున్నది ఏంటంటే, చదువులు లేని పిల్లలు, ఇప్పటికీ బడిబాట పట్టని పిల్లలు, ఉపాధి లేక అలమటిస్తున్న జనాభా, ఉపాధి లేక తల్లడిల్లుతున్నటువంటి స్త్రీ పురుషుల పరిస్థితి ఏంటి అని చెప్పేసి అన్న వాటి మీద తక్షణమే ఒక నివేదికని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు అందించాలని చెప్పేసి అని, ఈ ప్రాతిపదికన యానాదుల అభివృద్ధికి నిధులు కేటాయించాలని చెప్పేసి అని రాష్ట్ర ప్రభుత్వాన్ని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాము. ఆ వైపుగా మీ పరిపాలనా విధానాలు ఉండాలని చెప్పేసి అని విజ్ఞప్తి చేస్తున్నాము. వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ, వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ, జోహార్ మహాత్మా జ్యోతిబా పూలే, జోహార్ మహాత్మా జ్యోతిబా పూలే.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జోహార్ జోహార్, జోహార్ జోహార్.